గారికి, ఎస్పీ గారికి, అలాగే జిల్లా పార్టీ అధ్యక్షుల వారికి, మరి డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారికి, సోదరులు తెల్లపాటి వెంకట్రావు గారికి, వెంకట్రావు గారికి, మన నరసరావుపేట శాసనసభ్యులు అరవింద్ బాబు గారికి, అందరికీ, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం.
PALNADU PRAJANADI.
ఇది 8 శతాబ్దాల చరిత్ర. పల్నాడు పౌరుషమే కాదు, పల్నాడులో ఒక నిజాయితీ కూడా ఉంది.
సెల్లు పడుతున్నాయి మన దాంట్లో, మళ్ళీ మా సెల్లు పడుతున్నాయి. భయం.
ఒక మాట మీద కట్టుబడి ఆ రోజు లక్షల ఆస్తులు కూడా ఒక తెల్లగాయితం మీద రాసుకున్న చరిత్ర పల్నాడు వారు.
చెయ్యి కొంచెం కింద కనుక్కో.
ఇక్కడ ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఏం జరుగుతూ ఉందంటే, మాట తప్పితే అది సివిల్ మ్యాటర్ క్రిమినల్గా మారుతా ఉంది. దీన్ని ఈరోజు ఈ ప్రాంతంలో ఎదుర్కొంటున్న మేజర్ సమస్యలు ఏంటంటే, భూముల విషయంలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇది లా అండ్ ఆర్డర్కి దారితీస్తుంది. నేను సబ్జెక్ట్ డీవైట్ అవుతున్నాను. సరే, ఎన్ని సంవత్సరాల క్రితం పల్నాడు అనేది ఒక సామాజిక న్యాయం చేసిన మరి చరిత్ర పల్నాడులో ఉంది. ఆ రోజు ఈ రోజుకి అమలు జరగని విధానాలు ఆ రోజు అమలు చేశారంటే 8 శతాబ్దాల క్రితం ఇక్కడ పల్నాడు వీరులు ఎంత గొప్పవారు, వాళ్ళ సంస్కృతి ఎంత గొప్పదో అని మనం ఆలోచించాలి. దాన్ని ఆ వీరుల నృత్యర్థం ఈ రోజు వరకు కూడా ఇన్ని వందల సంవత్సరాలుగా కూడా మరి ప్రతి సంవత్సరం ఈ తిరునాళ్ళు జరుపుకోవడం జరుగుతూ ఉంది. మరి ఇక్కడ ఆయుధాలను మాత్రమే పూజిస్తున్నాం అంటే ఆ వీరుల త్యాగాన్ని గుర్తు చేసుకుంటూ మరి ఆయుధాలు పూజలు చేస్తాము. మరి ఇంతకుముందు పెద్దలు ఎవరో చెప్పారు, ప్రపంచ చరిత్రలో రెండే ప్లేసులు, భారతదేశంలో ఒకటి కారంపూడి, రెండు బ్రెజిల్లో ఒక ప్రాంతంలో మాత్రమే, గ్రీస్లో ఒక ప్రాంతంలో మాత్రమే ఇటువంటి సంస్కృతి నడుస్తూ ఉంది. ఇందాక కలెక్టర్ గారికి చెప్పాం, అన్ని విధాలుగా పల్నాడులో ఆకలంటే ముద్ద పెట్టే అలా ఆ విధానం మొదటి నుంచి ఉంది. అలాంటిది మరి ఇక్కడ ఎంతోమంది మన గురువుల దగ్గర నుంచి ఎంతోమంది కవులు మహానుభావులు కూడా ఇచ్చారు. శ్రీనాథ మహాకవి ఇక్కడికి వచ్చాడు. వచ్చినప్పుడు చిన్న చిన్న రాళ్ళు, చిల్లర దేవుళ్ళు, సజ్జజన్న గూళ్ళు, నాకులేటి నీళ్లు నాపరాళ్ళు, సజ్జజన్న గూళ్ళు, సర్పంబులు తేళ్లు, పలనాటి సీమ పల్లెసీమ అని చెప్పి ఆయన వాపోయాడు. ఎందుకంటే అవసాన దశలో ఆయన ఇక్కడికి వచ్చాడు. అలాగే అదే అవసాన దశ ఈ రోజుకి కూడా కొనసాగటం పల్నాడు పల్లెల్లో అనేది ఒక దురదృష్టం.
అందుకే నేను చాలా సందర్భాల్లో మా పార్టీ మీ పార్టీ అనేది లేకుండా మా స్వపక్షంలో కూడా నేను పోరాడుతూనే ఉంటాను ఎప్పుడూ కూడా. ఇది వెంటిలేటర్ మీద ఉన్న కేసు ఈ పల్నాడు ప్రాంతం అనేది. దీన్ని పరిరక్షించాలి. ఒకళ్ళకి ఆక్సిజన్ కట్టాలా, ఒకళ్ళకి సెలైన్ కట్టాలా, ఒకళ్ళకి వెంటిలేటర్ కట్టాలా, ఒకళ్ళకి మాత్రలు, ఒకళ్ళకి ఇంజక్షన్లు. అలాంటి వెంటిలేటర్ మీద ఉన్న కేసు ఈ పల్నాడు కాబట్టి ఈ పల్నాడు ప్రాంతాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద, అధికారుల మీద ఉందని చెప్పేసి ఈ సందర్భంగా విన్నవించుకుంటాను. ఈ రోజుకి వెనకబడిన తండాలు, మరి వైద్యానికి దూరంగా ఎక్కడో మరి అడవుల్లో బతుకుతున్న వాళ్ళ సమాజం కూడా ఈరోజు వరకు కూడా ఉంది. అటువంటి ప్రాంతం ముందుకు తీసుకుపోవాలి. ఇక్కడ కక్షలు కార్పణ్యాల పట్ల నాకు ఆసక్తి లేదు. 60 సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్న మా నాన్నగారు ఎమ్మెల్యేగా చేశారు, అమ్మగారు ఎమ్మెల్యేగా చేశారు. ఆస్తులు పోగొట్టుకున్నామే తప్పితే ఎక్కడా సంపాదించాలని ఆలోచన చేయలేదు. ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ఒకటే ఆలోచన. అందులో మరి నాకు పెద్దలు కృష్ణదేవరాయలు గారు కూడా పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారు కూడా అదే ఆలోచనతో పనిచేస్తున్నారు కాబట్టి ఈ సందర్భంగా వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పల్నాడు ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నిలుపుతాము. రాజకీయాలు శాశ్వతం కాదు, వ్యక్తులు శాశ్వతం కాదు. ఖచ్చితంగా ఈ ప్రాంతాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసేటందుకు ఏ స్థాయిలోనైనా సరే నేను వెళ్ళి ఈ ప్రాంతాన్ని అభివృద్ధికి కృషి చేస్తాను. పల్నాడు సుఖశాంతులతో ఉండాలని చెప్పి అభిలషించే వ్యక్తిగా, కుటుంబంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తాను.